భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఈరోజు అమలక ఏకాదశి. మాఘమాసంలో వచ్చేటువంటి ఈ అమలక ఏకాదశి రోజున ఏకాదశి మహత్యాన్ని తెలుసుకోవాలంటే ఎన్ని పురాణ కథలు చదివినా సరిపోదు. ఈ ఏకాదశిని ఒక వ్రతంలాగా భావించి అన్ని నియమాలతో వ్రతం చేసి పాపాలను పోగొట్టుకుని మోక్షం పొందిన ఎందరో పుణ్యపురుషులు ఉన్నారు. మన పురాణాలలో ఉపవాసం ఆధ్యాత్మికంగా మనసుకి ప్రశాంతతని ఇవ్వటమే కాదు, శారీరకంగా కూడా ఆరోగ్యానికి మేలు చేస్తుంది. 15 రోజులకు ఒకసారి ఒక రోజు నిమిత్తం ఏమీ తినకుండా ఉండటం వల్ల కడుపుకి విశ్రాంతి లభించి ఆరోగ్యం దెబ్బతినకుండా ఉంటుంది. మనకి సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత. ఫాల్గుణ మాసంలో హోలీ పండుగకు ముందు వచ్చే ఏకాదశిని అమలక ఏకాదశి లేదా అమలకి ఏకాదశి అంటారు. ఈరోజు ఉసిరి చెట్టుకి విశేష పూజలు చేస్తారు. విష్ణుమూర్తి ఈరోజు ఉసిరి చెట్టులో కొలువు తీరి ఉండాడని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, లక్ష్మీదేవి, కుబేరుడు ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు సమీపంలో నివాసముంటారని ప్రతీతి. రాధాకృష్ణులు కూడా హోలీకి ముందు వచ్చే ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద రాసలీలలాడుతూ ఉంటారని మన పురాణ గాథలు చెప్తున్నాయి. ఈ ఏకాదశికి సంబంధించిన కథను చూసినట్లయితే, చిత్రసేనుడు అనే రాజు ఆ రాజ్యంలోని ప్రజలను క్రమం తప్పకుండా అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉండేవారట. ఒకసారి వేట కోసం అడవికి వెళ్ళిన చిత్రసేన మహారాజు దారి తప్పి రాక్షసుల చేతుల్లో చిక్కుకుంటాడు. వాళ్ళు అతనిని బంధించి తమ స్థావరానికి తీసుకుని వెళ్తారు. స్పృహ తప్పి పడిపోయిన చిత్రసేనుడి దేహంలో నుండి ఒక కాంతి పుంజం బయటకు వచ్చి ఆ రాక్షసులని హతమారుస్తుంది. కొద్దిసేపటి తర్వాత స్పృహలోకి వచ్చిన చిత్రసేనుడు తన చుట్టూ పడి ఉన్న రాక్షసుల్ని చూసి ఆశ్చర్యపోతాడు. నువ్వు చేసిన అమలక ఏకాదశి వ్రతం వల్ల నువ్వు సురక్షితంగా రక్షించబడ్డావు అని ఆకాశవాణి పలుకుతుంది. ఇది తెలుసుకున్న రాజ్యంలోని ప్రజలందరూ కూడా చిత్రసేనుడికి జేజేలు కొట్టి అప్పటినుంచి రాజుతో సహా రాజ్యంలోని ప్రజలందరూ ఒక ఉసిరి చెట్టు కింద ఈ వ్రతాన్ని చేయటం ప్రారంభించారు. ఈ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో ఉసిరి చెట్టుని పూజించిన వారికి సకల సంపదలు కలిగి దేహాన్ని విడిచాక మోక్షం లభిస్తుందని ప్రగాఢ నమ్మకం. అవకాశం ఉన్నవారు ఉసిరితో చేసినటువంటి ఎటువంటి వంటకాలైనా తిన్నా, ఉసిరిని దక్షిణతో కలిపి బ్రాహ్మణులకు దానమిచ్చిన విశేష ఫలితాలు లభిస్తాయట. మనం కూడా ఆ నారాయణుడి కృపకి పాత్రులవుదాం. ఈ ఏకాదశి బ్రహ్మాండ పురాణంలో మందాతరాజు మరియు గొప్ప ఋషి వశిష్ఠుడి మధ్య జరిగిన సంభాషణలో వర్ణించబడింది.
మందాత అని పిలువబడే మహారాజు వశిష్ఠమునిని, ఓ అదృష్టవంతుడైన ఋషి, దయచేసి నన్ను కరుణించి దయతో నాకు ఒక ప్రతిజ్ఞ చేయము. దాని ఆచారము ద్వారా నేను అన్ని శుభాలను పొందగలను అని అడిగాడు. ప్రసిద్ధ ఋషి ఇలా జవాబిచ్చాడు. ఓ రాజా, అమలకి ఏకాదశి యొక్క మహిమలను మరియు చరిత్రను నేను మీకు వివరిస్తాను. దీనిని పాటించడం ద్వారా వారి జీవితాల్లో అన్ని శుభాలు లభిస్తాయి. ఈ గొప్ప ఏకాదశిని పాటించడం ద్వారా సేకరించబడిన భక్తి నిస్సందేహంగా అన్ని పాప ప్రతిచర్యలను నాశనం చేస్తుంది మరియు సులభంగా ఒకరికి విముక్తిని చేస్తుంది. ఇది 1000 ఆవులను దానధర్మంగా అర్పించిన ప్రయోజనాన్ని కూడా ఇస్తుంది. చాలా కాలం క్రితం ప్రపంచం చాలా పురాతనంగా ఉన్నప్పుడు వైదిశ అనే అద్భుతమైన నగరం ఉండేది. ఈ నగరం చాలామంది ఆరోగ్యవంతులైన సంపన్నులైనటువంటి బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మరియు శూద్రులకు నిలయంగా ఉండేది. ఓ సింహ హృదయుడు రాజా, ఈ నగరంలో నాస్తికులు ఎవరూ లేరు మరియు పౌరులు పాపం గురించి కూడా వినలేదు. గాలి ఎల్లప్పుడూ కూడా నిపుణులైన పూజారులను జపించే వేద మంత్రాల శబ్దాలతో నిండి ఉంది మరియు అందరూ కూడా మతపరమైన వాతావరణంతో చాలా సంతృప్తిగా చెందారు. ఈ అద్భుతమైన నగరంలో చంద్రవంశానికి చెందిన రాజు పసబిందుక కుమారుడిగా జన్మించిన కైత్రరథ అనే నిజాయితీపరుడు మరియు భక్తిపరుడు నివసించాడు. రాజు కైత్రరథుడికి అపారమైన బలం, అందం, ఐశ్వర్యం మరియు సంపద ఉన్నాయి. అతను శాస్త్రాలలో బాగా చదువుకున్నాడు మరియు అతని పౌరులు అతన్ని ప్రేమించారు. ప్రజలు మతపరమైన ఉత్సాహం కారణంగా వారందరూ కూడా ఎల్లప్పుడూ ఏకాదశిని అనుసరిస్తారు. విష్ణువుకు ఇంత భక్తితో సేవ చేయటం వల్ల ప్రజలు తమ సంపన్న రాజ్యంలో సంతోషంగా ఉన్నారు. ఎక్కడా పేదలు లేరు, దురాశపరులు కనిపించలేదు. ఒక శుభ సంవత్సరం అమలక ఏకాదశి ద్వాదశితో కలిసి పాల్గొన మాసంలో వచ్చేది. ఈ ఏకాదశి చాలా శక్తివంతమైనది అని గ్రహించిన రాజు మరియు అతని ప్రజలు ఈ వ్రతాన్ని చాలా జాగ్రత్తగా పాటించడానికి సిద్ధమయ్యారు. తెల్లవారుజామున వారు నదిలో స్నానం చేసి నది ఒడ్డున నివసించే విష్ణు ఆలయంలో పూజ చేయటానికి వెళ్ళారు. ఆలయం లోపల ఒక అమలకి ఉంది మరియు రాజు ఒక కుండ నీరు, గొడుగు, వస్త్రం, బూట్లు మరియు 5 రకాల విలువైన ఆభరణాలను చెట్టు అడుగున ఉంచి తగిన గౌరవం ఇచ్చాడు. అతను అందమైన పందిరి, బంగారు నగలు, మాణిక్యాలు, ముత్యాలు, వజ్రాలు, నీలమణి మరియు చాలా సువాసన గల ధూపంతో పరశురాముణ్ణి పూజించాడు. ఋషులు ఇలా ప్రార్థించారు: ఓ గొప్ప పరశురాముడు, రేణుకా కుమారుడు, ఈ అమలకి చెట్టును ఆశ్రయించిన ఓ దేవుడా, ఓ ముక్తి ప్రసాదించువాడా, నీకు మా గౌరవప్రదమైన నమస్కారాలు అర్పిస్తున్నాము. వారు అమలకి చెట్టుకు కవితాత్మక ప్రార్థనలు చేశారు. ఓ అమలకి, విశ్వాసాన్ని పోషించేవాడా, ఓ బ్రహ్మ సంతానమా, ఓ పాపాలను నాశనం చేసేవాడా, నీకు మా గౌరవప్రదమైన ప్రణామములు అర్పిస్తున్నాము. ఈ ప్రార్థనలు చేసిన తర్వాత రాజు మరియు అతని ప్రజలు రాత్రంతా మేలుకొని ఆ విష్ణు ఆలయంలో ఉండి పరమాత్ముణ్ణి మరియు అమలకి చెట్టును కీర్తిస్తూ పాటలు పాడారు. ఒక వేటగాడు ఆ ప్రదేశానికి వచ్చాడు. వేటగాడు జంతువులను చంపడం ద్వారా జీవనాధారం చేసుకుంటూ ఉండేవాడు. మరియు ఇంతకు ముందు ఎప్పుడూ కూడా అలాంటి దృశ్యాన్ని చూడలేదు. ప్రశాంతంగా కూర్చొని భగవంతుణ్ణి జపిస్తున్న సమూహాన్ని చూసి అతను దిగ్భ్రాంతి చెందాడు. అతను కూడా కూర్చొని భగవంతుని సంకీర్తనలను పాటించాలని నిర్ణయించుకున్నాడు. గొప్ప అదృష్టం వల్ల అతను తెలియకుండానే నీటి కుండ పైన కూర్చున్న దామోదరుణ్ణి దర్శనం చేసుకున్నాడు. అతను రాత్రంతా మేల్కొని ఉన్నాడు మరియు ఆకలితో ఉన్నప్పటికీ తాను ఏమీ తినలేక ఏ జంతువులను చంపలేదు. ఉదయం రాజు మరియు అతని సభికులు తమ రాజభవనానికి తిరిగి వచ్చారు మరియు వేటగాడు కూడా ఇంటికి తిరిగి వచ్చాడు. చాలా సంవత్సరాల తర్వాత వేటగాడు తన శరీరాన్ని విడిచిపెట్టాడు. కానీ అతని పాపభరితమైన జీవితం ఉన్నప్పటికీ అతను అమలకి ఏకాదశి అనుగ్రహం ద్వారా విముక్తి పొందాడు. అతని తదుపరి జన్మలో వేటగాడు అనేక ఏనుగులు, గుర్రాలు, రథాలు మరియు పెద్ద సైన్యంతో రాజయ్యాడు. అతను జయంతి నగరాన్ని పాలించినటువంటి విధరుడు అనే శక్తివంతమైన రాజకుమారుడు వసుధరుడు అనే పేరుతో పిలువబడ్డాడు. రాజు వసుధరుడు 10 లక్షల గ్రామాలకు పైగా పాలించాడు. సూర్యుడిలా ప్రకాశవంతంగా మరియు విష్ణువులా శక్తివంతుడు. అతను సత్యవంతుడు, సహనం కలవాడు మరియు తన వృత్తి విధుల్లో స్థిరంగా ఉన్నాడు. అందువలన అతను గొప్ప భక్తుడు. ఒకరోజు వసుధరుడు అడవిలో వెళ్తూ ఉండగా దారి తప్పిపోయాడు. అతను చాలా అలసిపోయి ఆకలితో బాధపడ్డాడు. వేరే మార్గం దొరకక రాజు దట్టమైన అడవిలో పడుకున్నాడు. దిండు లేకుండా అతను బేర్ భూమిపై పడుకున్నాడు. దారిలో నిద్రపోతున్నప్పుడు సంచార మెచ్చర్ల గుంపు రాజును ఎదుర్కొని అతనిని నమ్ముకొని వారి శత్రువులు తమ వివిధ ఆయుధాలతో అతన్ని కొట్టారు. విచిత్రంగా ఏ ఆయుధాలు కూడా సాధువు రాజుకు కొంచెం కూడా ఇబ్బంది కలిగించలేదు. ఈ మాయాజాలానికి ఆశ్చర్యపోయిన మెచ్చర్లు ప్రాణభయంతో పారిపోవటానికి తిరిగారు. ఆ సమయంలో ఒక ప్రశాంతమైన దేవత చేతిలో ఒక ఆ చక్రం పట్టుకొని కనిపించింది. ఆమె వివిధ రకాల మెరిసే ఆభరణాలు మరియు సువాసన గల గంధపు చెక్కలతో అలంకరించబడి ఉంది. ఆమె చెయ్యి పైకెత్తి ఆ చక్రంను మ్లేచ్ఛర్లపైకి విసిరి చంపింది. రాజు మేల్కొన్నప్పుడు ఆ భయంకరమైన దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు మరియు భయపడ్డాడు. తన భయంకరమైన శత్రువులందరూ చనిపోయారని చూసి రాజు ఇలా అన్నాడు: నా కోసం ఈ శత్రువులను చంపిన ఆ రాక్షసుడు ఎవరు? అటువంటి శ్రేయోభిలాషికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అటువంటి శ్రేయోభిలాషి నాకుండడం చాలా అదృష్టం అని తెలియజేస్తున్నాను. అప్పుడే ఆకాశం నుండి ఒక స్వరం ఉరుముకుంది. కేశవుడు తప్ప మరెవరు తన లొంగిపోయిన ఆత్మలను రక్షించగలడు? ఆయన మాత్రమే లొంగిపోయిన భక్తులకు మరియు విశ్వాసాన్ని పోషించేవాడు. ఆకాశంలో స్వరాన్ని విన్న తర్వాత రాజు హృదయం శక్తి పారవస్యంలో కరిగిపోయింది. పరమాత్మ తనను రక్షించాడని తెలుసుకొని తాను చాలా అదృష్టవంతుడని భావించాడు. పెరిగిన విశ్వాసం మరియు దృఢ సంకల్పంతో అతను తన రాజభవనానికి తిరిగి వచ్చి ఇంద్రుడిలాగా అడ్డంకులు లేదా అడ్డంకులు లేకుండా పరిపాలించాడు. నా ప్రియమైన మందాత మహారాజు, అమలకి ఏకాదశి అనే పవిత్ర వ్రతాన్ని పాటించే ఎవరైనా సరే నిస్సందేహంగా ముక్తిని పొంది విష్ణువు నివాసానికి తిరిగి వెళ్తారు అని వశిష్ఠ మహాముని ముగించాడు. ఈరోజు అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ప్రతి ఒక్కరూ కూడా విష్ణు సాయుధ్యాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.